చపాతీ చేస్తున్నావా?
చపాతీకి ఇంకా బాక్స్ రెడీ చేసి పాపను రెడీ చేసేసరికి ఇంకా టైం సరిపోతుంది.
స్టీల్ ప్లేట్ల దగ్గరికి వెళ్తుంది.
మా ఆయనతో కలిసి గీతమ్మని తీసుకురావడానికి వెళ్తుంది.
అది అది నెక్స్ట్ మళ్ళీ
అమ్మమ్మ గారు గాజులు లేకపోతే ఇంకా షాప్కి వచ్చాను.
ఇది ఇచ్చారు, ఇది రాసింది చూడు.
సో ఇంకా అమ్మమ్మ గారు రేపు వెళ్ళిపోతారు కదా, ఆవిడకి శారీ గిఫ్ట్గా ఇద్దామని చెప్పేసి ఇంకా చదువుతున్నారు అనమాట.
గాజులు వేసుకున్నారు అంట.
ఇగోండి పర్సులో పెట్టండి. సో ఈరోజు అయితే పోపు రొట్టె అనమాట పెట్టేది.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో
ఇంకా గీతిక లెగలేదు, పడుకొనే ఉంది.
ఎంత లేపుతున్నా లేగట్లేదు.
గీతిక కోసం వాళ్ళ అమ్మ ఏమో
చపాతీ చేస్తా.
చపాతీ చేస్తున్నా.
చపాతీకి కర్రీ అయితే తను ఏం తినదనమాట. యాక్చువల్గా వద్దమ్మా స్కూల్కి వద్దు, నువ్వు పడుకోలేవు, పడుకో స్కూల్కి వద్దు.
ఇంక నిద్రలో కూడా ఇదే కలవరిస్తుంది అనమాట.
అదే నిన్న మధ్యరాత్రిలో కూడా అదే కలవరించింది తెలుసా. అని భయం వేస్తుంది దాన్ని నాకు ఒకసారి చూస్తా, అమ్మ ఏటిలో అయిపోతుంటారు పిల్లలు అనేసి. కామెంట్స్లో మాత్రం అందరూ అంటారా, అక్క మీ పాపే కాదు అందరి పిల్లలు అలాగే ఏడుస్తారు అక్క అలవాటైనంత వరకు అని చెప్పేసి. సో దీనికి వచ్చేసరికి చపాతీకి కిసాన్ జామ్ ఉంది, నెక్స్ట్ టమాటా సాస్ ఉందన్నమాట. ఈ రెండిట్లో దానికి కిసాన్ జామ్ పెడతాను, షుగర్ కూడా కొంచెం వేసి పెడతాను. తను కర్రీస్ తినదు అందుకోసం అని చెప్పేసి. ఒక్క చికెనే మంచిగా తింటుంది అనమాట. చికెన్ అనేది స్కూల్కి పెట్టాం కదా,
చీజ్లో కాల్చాను, ఆయిల్లో కాకుండా.
అదే బటర్లో కాలుస్తా.
బట్
బటర్ స్కూల్కి వద్దు, నా కోసం చపాతీ చేసుకుంటాను, నువ్వెందుకు ఏడుస్తాను అలాగా. సో ఇంకా పల్చినట్లు కూడా వేసేసి చట్నీ చేసేసాను బ్రేక్ఫాస్ట్కి. మళ్ళీ ఏడుస్తాను. Full day vlog ఈరోజు షూట్ చేయడానికి ట్రై చేస్తే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి.
ఇంకా బాక్స్ రెడీ చేసి పాపను రెడీ చేసేసరికి ఇంకా టైం సరిపోతుంది అనమాట. ఇప్పుడు వెళ్తున్నాం స్కూల్కి. చూడండి ఎలా ఏడుస్తుందో. చిన్న పిల్లలు చూడు ఎంత ముద్దుగా ఉన్నారు, అందరు క్యారేజీలు పట్టుకొని వెళ్ళిపోతుండ్రు. నీకన్నా చిన్న పిల్లలు వాళ్ళు చూడు.
ఇంకా మేడంని అయితే స్కూల్లో దిగబెట్టేశాను గీతని.
పిల్లలందరూ ఏడుస్తున్నారు అనమాట, నేను రాను నేను రాను స్కూల్కి రాను అని చెప్పేసి. బట్ తప్పదు కదా, పంపించాలి. 3కి వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు అంట. అగండి ఏడుస్తుంది ఆల్రెడీ.
సో ఇప్పుడే ప్రమోషన్ ఉంటే చేస్తాను అనమాట ఇన్స్టాది. ఇంకా రెడీ అయిపోయి మళ్ళీ చేంజ్ చేసేసుకున్నాను, గాజులు ఉంచేసాను. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్ గట్లు వేసి ఇచ్చేయాలి, మా ఆయనకి మళ్ళీ టైం అయిపోతుంది కదా. ఫ్యాన్ వేసేద్దాం ఎగ్జాస్టెడ్, లేదంటే పొగంతా ఇంట్లోకి వచ్చేస్తుంది. ఈరోజు అయితే ఇంకా మజ్జిగ పులుసు చేస్తామన్నమాట. వెన్నగడ్డ తీసి నెయ్యి మరిగిస్తున్నాము, అందుకోసం ఇంకా మిగతా మజ్జిగ ఉండిపోతుంది కదా, దాంతో చేద్దాం అనేసి. ఇప్పుడైతే ఇందులో ఇంకేమైనా వెన్న ఏటి ఉందని చెప్పేసి తిప్పుతాను, అలా అయితే వస్తుంది కదా.
మేడం గారు స్నానం అయితే అయిపోయింది, బొట్టు పెడదాం. చూడండి ఆ బొట్టుకి ఎంత కదులుతుందో. Hi hi hi, nice nice nice. Wait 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 wait, wow so cute. చాలలే, మళ్ళీ ఎక్కువ పెట్టాను అనుకో చెరిపేసినా చెరిపేస్తాను కదా కదా. నీకు ఆ బొట్టు సరిపోతుందా? బొట్టు సరిపోతుందా? కొంచెం దిద్దనా చిన్నది? అదేంటో చిన్నగా పెడితే మాకు కొంచెం పెద్దది పెడితే ఇంకా కనిపిస్తుంది నీట్గా. మీరందరూ చిన్నది పెట్టండి అంటారు. ఒకలా కొంచెం వంపులాగే వచ్చింది, బట్ పర్లేదు బెటర్ అన్నట్టు.
ఎత్తలేరు దెబ్బలు.
ఇంకా ఉంచట్లేదు ఈ మేడం బొట్టు, రోజు పెట్టించుకోదు.
వాళ్ళ తాత పంపాలి ఎగరేసినప్పుడు చేతులు
హాయ్
మెసేజ్.
మా ఆయన అయితే లంచ్ కోసం వచ్చారు. ఇంకా లెనీషా రోజు మేము తింటుండే ప్లేట్లు తీసేస్తుందని చెప్పేసి తనకు ఒక ప్లేట్ పెట్టామన్నమాట. తనైతే ఆడుకుంటుంది. అగోటి చూసారా, ఇంకా స్టీల్ ప్లేట్ల దగ్గరికి వెళ్తుంది. ఇవి పెట్టినా కూడా ఇంకా ఇందులో అన్నం వేస్తా అటు ఇటు తిరిగేసి వంపుతుంది అనమాట. అలా చేస్తుంది లేనమ్మ అయితే. హీల్కి ఇవి వచ్చిన తర్వాత అడుగులు కానీ బంగారం కానీ వచ్చాక మన వల్ల కావు, సామాన్లు ఎక్కడున్నా కూడా తీసి పాకం పెడతారనమాట.
అయితే మా ఆయనతో కలిసి గీతమ్మని తీసుకురావడానికి వెళ్తున్నాను.
నైట్ వేసుకుని వచ్చేస్తాను బయట.
నాని ఈ నైటీ విత్ డ్రెస్సెస్ నాని బయటికి వెళ్ళడానికి కూడా వేసుకోవచ్చు. నువ్వు ఈ మధ్య ట్రెండ్ ఫాలో అవ్వట్లేదా అసలు?
ట్రెండ్ అదే కదా, నైటీలు వేసుకుని.
ట్రెండ్ నైటీలు వేసుకుని తిరగడం ట్రెండ్ అంటారు అడుగుతారు. ఇవి ఈ మధ్య డ్రెస్సుల కింద యూజ్ చేస్తున్నారండి, అందుకోసం నేను ఇవే. మా ఆయనకి బయట ఎలా ఉంటుండ్రో తెలియట్లేదు అసలు. ప్రపంచం అంతా ఎంత బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అని. మీ ఆవిడ ఇంప్రూవ్ అయితే నువ్వు చూడలేకపోతాను అసలు.
కానీ క్రేజీకి ఈసారి సిఎంఆర్ షాపింగ్ మాల్తో లేదంటే వైజాగ్లో జగదాంబ గార్డెన్ జగదాంబ దగ్గర షాపింగ్కి నైటీ వేసుకెళ్ళి జనాలు రెస్పాన్స్.
మొఖాలు అందరూ నాదే చూస్తున్నాయి, ఇంకేం చూడరు. నైటీ ఈ పిల్లకేమొచ్చి ఇలా పెట్టి పోనీటల్లా మీదకి క్లిప్ పెట్టి ఇలా మేము ఎలాగొంటాం అలాగ. ఓహో పెద్ద ఫేమస్ అయిపోతుంది ఒక రోజు అనమాట, వైరల్ వీడియో. మా ఆయన అలా తీసుకెళ్తారు చూడండి.
అది రాస్తుంది,
రాపిస్తున్నారు అనమాట. అదిగోండి.
అది రావట్లే. ఏడకలే ఏడకరా.
ఏడక ఎందుకు ఏడుస్తున్నా? సో ఇంకా మధ్యాహ్నం చక్కగా పడుకుని పోయే గీతక వచ్చాక, గీతక 3 o'clock ఈరోజు వచ్చిందనమాట. గుడ్ గర్ల్. వద్దు స్కూల్కి వద్దు, హోంవర్క్స్ చేసేద్దాం, స్కూల్కి వద్దు ఓకేనా? రాసేసి ఆడుకుందాం ఓకేనా? వద్దు, నువ్వు ఏడిస్తే ఇప్పుడే పంపించేస్తాను. మరి 11 అయితే రాసుకుందాం ఇద్దరం ఓకేనా? అమ్మ నువ్వు రాద్దాం. సో ఇంకా రాయిపించాలి, హోంవర్క్స్ ఇచ్చారనమాట. నాకు చెప్పలేదు. నువ్వు వాళ్ళు రాసావా మ్యాథ్స్? ఎవరు రాశారు?
ఇవి ఎవరు రాశారు? ఇవి నువ్వేనా? వన్, అది వన్ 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 వన్. మళ్ళీ ఇప్పుడు వన్ రాయాలి. లైన్స్ కొట్టాలి కదా మళ్ళీ నేను, ఓకేనా? ఓకే. సో ఇంకా మ్యాథ్స్, తెలుగు, ఇంగ్లీష్ అనమాట. ఏలు, బీలు, వన్లు అన్నీ ఇచ్చారు. ఇప్పుడైతే చెక్ చేసి రాయిపించాలి. ఇచ్చారని నాకు తెలియదు యాక్చువల్గా. నిన్న నేను ఓన్లీ డైరీయే రోజు చెక్ చేస్తున్నాను, బట్ ఈ రోజైతే ఇవ్వండి ఇచ్చారు. నిన్న కూడా ఇచ్చారు, బట్ మనం చూడలేదు అనమాట. ఇది మ్యాథ్స్ అమ్మా, ఇది మ్యాథ్స్ బుక్. ఇది పడి, ఇది అవసరం లేదు మరి, ఓకేనమ్మా? తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ అంట. ఇదిగోండి, ఏలు కూడా నిన్న రాయిపించినట్టుకున్నారు. నువ్వే రాసావా ఇవన్నీ? ఎవరు రాశారు చెప్పు నువ్వు. నేను అసలు రాయిపించలేదు. ఇది హోంవర్క్ ఎవరు రాయిపించారు అర్థం కాదు. సరే ఉంటుండు. ఇదిగోండి బి ఇచ్చారు, ఇదిగోండి ఇక్కడ ఏ ఇచ్చారనమాట. ఇదైతే not done homework అని చెప్పేసి రాశారు, బట్ నేను బుక్స్ చెక్ చేయలేదు. ఈరోజు బుక్స్ చెక్ చేసేసరికి అట్లా ఉందన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ నుంచి డైలీ మనం నోట్బుక్లు చూసుకొని రాయించుకోవాలి.
గీతమ్మ అయితే ఎలాగోకలాగా ఏలన్నీ రాసేసింది అనమాట. గీత గుడ్ గర్ల్ అమ్మ. ఇప్పుడు ఏం రాస్తావు? బీ రాస్తావా? లేదులే లేదులే. సో నిన్నటి హోంవర్క్ ఈరోజు కంప్లీట్ చేసాము. అంటే నేను చూసుకోపోవడం వల్ల ఇప్పుడు బీ రాయాలి.
అమ్మ బి.
బీ రాసేస్తావా? రాసేస్తావా? సార్ రాయిపిస్తున్నాను నెమ్మదిగా. చాలా కష్టం అండి బాబోయ్ హోంవర్క్లు రాయిపించడం.
అమ్మ బుక్ చేసిన.
బుక్కి రాస్తున్నావా?
కోడ్ మా టీచర్ చేసినమ్మ.
టీచర్ రాసారా ఇలాగా గీతలు గీసా? నువ్వు రాయి, ఒక బీ రాయి. ఇక్కడ రాయి, ఇక్కడ బీ స్టార్ట్ చేయి.
బి.
కిందకి కింద. ఎలా రాస్తా చూడండి ఎంత పెట్టిందో. అమ్మి మీదకి వెళ్ళకూడదమ్మా, ఇక్కడ వరకే. ఇక్కడ నుంచి ఇది క్లోజ్ చేసేసేయాలి. నో నో చూడండి, తనకి మీద గీతకి వెళ్ళొద్దంటే మీద గీతకి రాస్తుంది. సో మనం అది రైట్ చేపియాలి. ఇప్పుడైతే చెరిపేసి మళ్ళీ రాయిపిస్తాను, అప్పుడే తెలుస్తుంది కదా వాళ్ళకి.
కానీ చాలా కష్టం తెలుసానే, చాలా కష్టం పిల్లలకి హోంవర్క్ చేయించడం.
ఎందుకు కష్టం?
మన మాట వినరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ రాయకూడదు నాన్న, ఖాళీ ఇచ్చారు కదా. ఇక్కడ మేడం ఎక్కడ రాశారు అక్కడ రాయాలి. మన మాట వినరు, రాయమంటే రాయరు, పట్టుకోమంటే పట్టుకోరు. ఇక్కడ ఇక్కడ స్ట్రైట్గా అది అది నెక్స్ట్ వన్ ఇక్కడ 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 ఏదో పట్టుకోవడం, రాయడం, తనకి దుద్దడం వచ్చు కాబట్టి సరిపోయింది. కానీ అదే దుద్దించుకొని రాయించుకోవడం చాలా కష్టం.
ఇల్లు మేడం మీరు దిద్దేస్తుంది.
తనకి రావట్లేదు కదా అది
నీకు అన్నప్రాసం చేయకుండా నువ్వు రాయకూడదే లెనీసు అక్షరాభ్యాసం.
అక్షరాభ్యాసం. రా గీతరా, అన్నీ కొన్నారు కదా డాడీ.
అక్షరాభ్యాసం చేయలేదు ఇంకా నువ్వు.
స్ట్రైట్
సో ఇంగ్లీష్, అదే ఇంగ్లీష్ ABCDలు అయితే అయ్యో నువ్వు రాయు, ఆపకు గీతు. ఇది ఎవరు రాశారో తెలియదు నాని, రాస్తుంది పాప రాసిందని చెప్తుంది. ఎవరి చేతి రాయించిందో పలక మనకు చెప్పకుండా. హోంవర్క్ ఇచ్చారని మనం ఈ రోజు చూసాం. ఇది యాక్చువల్గా నిన్న ఇచ్చారు మేడం, మనం చూపించి అదే రాయిపోయలేదు. ఈ రోజు చూసి అదే రాసింది చాలా వరకు.
28, 29, 30కో.
ఇదే 29 హోంవర్క్.
అవును, ఈరోజు 29, రేపు 30.
ఇవ్వలే మరి. ఇదే ఇచ్చారు, సండేకి లేజర్ అనమాట.
సండేకి వీళ్ళకి లేజర్ ఇచ్చారు.
ఇది ఇచ్చారు, ఇది రాసింది చూడు. ఇది చూడండి ఫ్రెండ్స్, నాకు
బాగానే ఉంది. లెనిసా ఏం చేస్తాను బే?
ఉండండి, దీనికి ఇది అయిపోయినాయండి. అమ్మమ్మ గారు గాజులు లేకపోతే ఇంకా షాప్కి వచ్చాను, జ్యువెలరీ షాప్కి లెనిషన్ తీసుకొని. సో ఇంకా అమ్మమ్మ గారు రేపు వెళ్ళిపోతారు కదా, ఆవిడకి శారీ గిఫ్ట్గా ఇద్దామని చెప్పేసి ఇంకా శారీస్ తీసుకుంటున్నాను. అంటే కాటన్ శారీస్ ఎప్పుడు అంటారనమాట, అమ్మ నాకు కాటన్ శారీస్ కొనే కొనే అనేసి. సో తీసుకుందాం అని చెప్పేసి షాప్కి వచ్చామన్నమాట అన్లిమిటెడ్కి. అమ్మమ్మ గారి గోల్డ్ బ్యాంగిల్ అనేది బ్రేక్ అయిపోయిందనమాట, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇవి తీసుకున్నాము. పార్వతీపురంలో బాగా చేపిస్తాను అన్నారు మావయ్య గారు. అది ఇక్కడికి వెళ్ళడానికి ఇంకా టైం లేదనమాట మా ఆయనకి, రేపు వెళ్ళిపోతారు కదా అందుకోసం. ఇగోండి ఇది శారీ తీసుకున్నాము. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చిందా అమ్మమ్మ గారు?
నచ్చింది.
గాజులు వేసుకున్నారు అనమాట, అందంగా ఉన్నాయి కదా. అమ్మమ్మ గారు వెళ్ళిపోతారు కదా, ఇంకా చదువుతున్నారు అనమాట. ఇగోండి పర్సులో పెట్టండి.
ఏంటిది?
నీకు ఎంత అయితే ఉన్నాయండి పెట్టండి. సో ఈరోజు అయితే పోపు రొట్టె అనమాట పెట్టాము. అంటే రేపు ఉదయంకి బాగుంటుంది అని చెప్పేసి, అంటే ఇప్పుడు తినేస్తాము, మిగిలింది రేపు ఉదయం అమ్మమ్మ గారు పట్టుకెళ్ళడానికి. ఇంకేవైనా అయితే కూడా పాసిపోతాయి, అయితే పాడైపోతాయి, ఇదైతే పాడవదు. ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మమ్మ గారు పడుకుండిపోయారు అనమాట. ఇగోండి చూడండి, పిల్ల ఒళ్ళోనే ఉంది. ఈ పిల్ల చూడండి గోల, మంచి హుషారుగా ఉంది. రేపు ఆదివారం కదా అందుకోసం అని చెప్పేసి. సో మా ఆయన అయితే మ్యాచ్ చూస్తుండ్రు, నేను కూడా చూస్తున్నా అతతో పాటు. T20 world cup కదా అందుకోసం అని చెప్పేసి ఈరోజు India versus South Africa match. So ఈ వీడియో కూడా నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. రేపు అయితే అమ్మమ్మ గారు వెళ్ళిపోతారు అనమాట ఎర్లీ మార్నింగే. సో అది మ్యాటర్. ఓకే బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.